హాయ్, హలో, నమస్తే, welcome to Navabhoomi channel. Bigg Boss మరీ ఇంత చెడ్డోడయ్యాడేంటబ్బా అసలు, ఆకలితో మాడుస్తున్నాడు. ఆకలేస్తుందని కెరటం టీము అర్ధరాత్రి దొంగల్లా దోశలు తింటుంటే అందరినీ నిద్రలేపి మరీ క్లాస్ పీకాడు. ఇంకోసారి ఇలా ఫుడ్ తింటే బాగోదని వార్నింగ్ కూడా ఇచ్చాడు. మరోవైపు లూజర్ అని సోనియాతో మాటలు పడ్డ నిఖిల్ తన సత్తా చూపించాడు. ఓడిపోయే వాళ్ళంటేనే తనకు గిట్టదంట. అబ్బో సోనియా అక్కకు ఒక్క గేమ్లో కూడా గెలవలేదు, కానీ అబ్బా భలే మాటలు చెప్తుంది. ఇంకా హౌస్లో ఏమేం జరిగాయో తెలుసుకుందాము. సెప్టెంబరు 12 ఎపిసోడ్ హైలైట్స్ చూద్దాం ఇప్పుడు. ప్రైజ్ మనీ పెంచుకునే ఛాన్స్ ఇచ్చాడు బిగ్ బాస్. ఈ సీజన్లో అంతులేనంత డబ్బు ప్రైజ్ మనీగా సంపాదించుకునే అవకాశం కల్పించాడు బిగ్ బాస్. తాను ఇచ్చే ఛాలెంజ్లలో 3 టీమ్స్ పాల్గొని డబ్బు సంపాదించుకోవాలి. ఏ టీం దగ్గర ఎక్కువ డబ్బు ఉంటే అది ప్రైజ్ మనీలో యాడ్ అవుతుందన్నమాట. మొదటి ఛాలెంజ్లో మణి, విష్ణుప్రియ, సోనియాను స్విమ్మింగ్ పూల్లో దూకమన్నాడు. సోనియా మధ్యలోనే కింద పడిపోగా మణికంఠను పృథ్వీ ముందుకు వెళ్ళనీయకుండా గట్టిగా పట్టుకోవడంతో అతడు వెనుకబడిపోయాడు. విష్ణు మొదటగా దూకేసి తన అంతులేని వీరుల టీం ఖాతాలో 25,000 పడేలా చేసింది. ఇక ఎగిసిపడిన కెరటము. బిగ్ బాస్ రెండో ఛాలెంజ్ విలువను 50,000గా ప్రకటించాడు. ఈ కలర్ బాల్స్ గేమ్స్లో పృథ్వీ, నబీల్, నిఖిల్ హోరాహోరీగా పోరాడారు. చివరిగా నిఖిల్ గెలవడంతో కెరటం టీం ఖాతాలో 1.5 లక్ష పడింది. మూడో ఛాలెంజ్ విలువను 70,000గా ప్రకటించాడు. ఈ స్పెల్లింగ్ గేమ్లో యష్మి, మణికంఠ, నైనిక పాల్గొన్నారు. ఇందులో ఎక్కువ పదాలు కరెక్ట్గా రాసిన మణికంఠ కెరటం టీం ఖాతాలో 70,000 పడేలా చేశాడు. ఆకలితో అలమటిస్తున్న నిఖిల్ ఇక పాపము ఏమి తిండి లేకుండా ఉంటే ఏమైపోతాడు పాపం. రేషన్ లేకపోవడంతో కేవలము ఇక ఏదో ఆ రాగి జావతో సరిపెట్టుకున్నారు. కానీ అర్ధరాత్రి ఆకలేసిందో ఏమో, ఇక దొంగచాటుగా పక్క టీము చేసుకున్న దోశలు ఆరగించారు. ఇది చూసిన బిగ్ బాస్ హౌస్మేట్స్ అందరినీ నిద్రలో నుంచి లేపి మరీ వార్నింగ్ ఇచ్చాడు. అబ్బా ఇంత చెడ్డోడు అసలు బిగ్ బాస్. రూల్స్ ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని గుర్తు చేశాడు. ఇంట్లో ఫుడ్ దొంగతనము మొదలుపెట్టిన యష్మికి తమ పాల ప్యాకెటు అవతలి వారు ఎత్తుకుపోయేసరికి ఉక్రోషము పట్టలేకపోయింది. విష్ణుప్రియతో గొడవకు దిగింది.
మా చికెన్ దొంగిలించలేదా అని విష్ణు ఎదురు తిరిగితే నీ దగ్గర సాక్ష్యముందా అని దబాయించింది. ఎందుకు అరుస్తున్నావంటే నేను ఇలాగే అరుస్తానని యష్మి తెగేసి చెప్పింది. నాలుగో ఛాలెంజ్ విలువ ఏకంగా 1,50,000గా ప్రకటించాడు. ఈ గేమ్లో అభయ్, ఆదిత్య, నిఖిల్ పోటీ పడ్డారు. ఆదిత్య ఓడిపోగా అభయ్, నిఖిల్ గెలిచి చెరో 75,000 గెలుచుకున్నారు. ఐదో ఛాలెంజ్ విలువను 50,000గా ప్రకటించాడు. నిఖిల్, నబిల్, పృథ్వీ వ్యాక్స్ వేయించుకోవాలన్నాడు. అయితే ఆ నొప్పి భరించలేక తన వల్ల కాదని పృథ్వీ మధ్యలోనే చేతులెత్తేశాడు. సోనియా, నబిల్ అందులోని వీరుల టీంను విజేతగా ప్రకటించడంతో ఆనందం పట్టలేకపోయిన విష్ణుప్రియ ఏకంగా ఆమె కాళ్లకు నమస్కరించింది. ఆరో ఛాలెంజ్ విలువ బిగ్ బాస్ 1,00,000గా ప్రకటించాడు. చివరి బజర్ వరకు కాళ్లకు సాక్స్ ఉండేలా చూసుకోవాలన్నాడు. ఈ గేమ్లో విష్ణుప్రియ, నిఖిల్, మణికంఠ, నబిల్, అభయ్, పృథ్వీ పాల్గొన్నారు. ఒకరినొకరు నెట్టుకోవడంతో సంచాలకురాలు ప్రేరణ అందరి మీద గరమైంది. ఈ తోసుకోవడాలు, కొట్టుకోవడాలు ఆపండని అరిచింది. పాపం అయినా కూడా తన మాటల్ని ఎవరూ లెక్క చేయలేదు. పృథ్వీ తర్వాత విష్ణుప్రియ అవుట్ అయింది. అయితే అభయ్ నెట్టడం వల్లే తాను కింద పడ్డానని విష్ణుప్రియ, అది నిజమైతే బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోతానని అభయ్ వాదించాడు. కాసేపటికి విష్ణుప్రియను మళ్ళీ ఆడించినా చివరికి అవుట్ అయింది. అనంతరం నబీల్ను కూడా ఎలిమినేట్ చేయడంతో అతడు గరమయ్యాడు. చివరిలో నిఖిల్ అభయ్కు టై అయినట్లు ప్రకటించడంతో ఇరు టీమ్స్కు చెరి 50,000 లభించాయి. ఫైనల్గా 2,45,000తో కెరటం టీం లీడ్లో ఉంది. టీంలో ఇద్దరు ఉన్న గట్టిగా ఉన్నారు. ఇవేనండి సెప్టెంబరు 12th episode highlights. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.